శ్రీ శివాయ గురవే నమః. దాశరథి కృష్ణమాచార్యులు ఈయన పంతొమ్మిది వందల ఇరవై ఏడు పద్దెనిమిది పంతొమ్మిది వందల ఎన్ ఎనభై ఏడులో వరకు ఈయన కాలం. గూడూరులో జన్మస్థానం పుట్టింది. బిరుదులు అభ్యుదయ కవిత చక్రమూర్తి అని, కవిసింహ అనే పేరుతో ఉంది. అయితే అవార్డులు ఆయనకి ఆంధ్ర కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డులు వచ్చాయి. విశేషం ఏంటంటే పంతొమ్మిది వందల డెబ్భై ఏడు నుంచి ఆంధ్రప్రదేశ్ ఆస్థాన కవిగా ఉన్నాడు. ప్రసిద్ధి అభ్యుదయ కవిగా దాశరథిగా సుప్రసిద్ధుడు అందరికీ. రచించిన పుస్తకం అగ్నిధార, రుద్రవీణ, మహాంధ్రోదయము, పునర్నవము, అమృతాభిషేకము, కవితా పుష్పకము, నవమి, నవమంజరి, దాశరథి శతకము, తిమిరంలో సమరం, ఆలోచన ఆలోచనలు, గాల్ గాలిబ్ గీతాలు మొదలైన పుస్తకాలు రచించాడు. అన్నిటికన్నా దాశరథి శతకం చాలా ప్రాచుర్యం పొందింది. ఈయన నిజామా నిజా నిజాం నవాబు వ్యతిరేకంగా తెలంగాణ జరిగిన పోరాటంలో పాల్గొని జైలుకు కూడా వెళ్ళారు. ఈయన తన కవిత్వం ద్వారా పోరాటాన్ని స్ఫూర్తికి కూడా ఇచ్చారు జైలుకి వెళ్ళాక. దాశరథి రంగా కృష్ణమాచార్యులు నా నిజాం రాజు జన్మజన్మల బూజు అని నినదిస్తూ నిజాం నవాబు గుండెల్లో సింహస్వప్నపై నిద్రించాడు. ఈయన కవితా పుష్పకం రచనకు ఆంధ్రప్రదేశ్ సాహిత్య అకాడమీ అవార్డు లభించింది. తిమిరంలో సమరం రచనకు కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు లభించింది. దాశరథి గారి గాలిబు గీత రచనకు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉత్తమ అవార్డు కూడా లభించింది. ఆంధ్ర విశ్వవిద్యాలయం దాశరథి గారి కళాప్రపూర్ణ బిరుదిచ్చింది. పంతొమ్మిది వందల పదిహేడు డెబ్భై ఏడులో దాశరథి గారు కొన్నేళ్ళు ఆంధ్రప్రదేశ్ ఆస్థాన కవి కూడా ఉన్నారు. మరి ఆంధ్రప్రదేశ్ ఆస్థాన కవిగా పనిచేసిన వాళ్ళలో రెండో వ్యక్తి, చివరివాడు కూడా ఈయనే. ఆంధ్రప్రదేశ్ ఆస్థాన కవిగా పనిచేసిన మొదటి వ్యక్తి చెళ్ళపల్లి వెంకటశాస్త్రి. దాశరథి కృష్ణమాచార్యని శాంతి విప్లవవాది అనటం సముచితంగా ఉంటుంది జీవి సుబ్రహ్మణ్యం అన్నారు. తెలంగాణ రైతే రైతుదే ముసలినక్కకు రాచరికంపు దక్కునే అని దాశరథి నిందించారు. ఓ నిజాము పిశాచమా, కానరాదు నీకు పోయిన రాజ్యం మాకెన్న ఎన్నదేని తీగలను తెంపి అగ్నిలో దింపినావు, నా తెలంగాణ కోడి రత్నాల వీణ అన్న అభ్యుదయ కవి కూడా ఈయన దాశరథి. తెలంగాణ ప్రజల స్వాతంత్ర ఉద్యమానికి ప్రతిబింబం ఈయన. ఈయన కవిత్వము దేవులపల్లి రామానుజ అన్నారు. దాశరథి తన రుద్రవీణ కావ్యాన్ని తెలంగాణకి అంకితం చేశారు. న ననుగని పెంచినట్టు కరుణామయ నా తెలంగాణని పొంగిపోతూ దాశరథి తెలంగాణ మహా మమకారాన్ని కూడా చెప్పుకున్నారు. నా పేరు దాస ప్రజాకోటి, నా ఊరు ప్రజావాటి అంటూ దాశరథి సర్వమాన సౌభాత్వాన్ని చాటి చెప్పారు. సాగుతోంది అనంత సంగ్రామం, ఆధుని ఆధునికానికి ఆగర్భ శ్రీమంతుడికి మధ్య అంటూ సామ్యవాద దృక్పథాన్ని స్పష్టం చేశారు. గతాన్ని కాదనలేము, వర్తమానం వద్దనబోము, భవిష్యత్తు వదులుకోలేము, కాలం నా కంఠమాల అన్నాడు దాశరథి. ఉర్దూ పార్సీ కవిత్వ సొంపుల్ని దాశరథి కవితా పుష్పంగా గాలిబు గీతాలు అనువదించారు. ప్రేమ సూఫీ తత్వము కలిగిన కలగలిపిన పార్సీ గాలిబు గజళ్లను తెలుగువారికి దాశరథి పసందుగా చూపించారు. రానున్నది ఏది నిజం, అది ఒకటే సోషలిజం, కలపండోయ్ భుజం భుజం, కదలండోయ్ గజం గజం అన్నాడు. అగ్నివీణలో ముసలి నక్కకు రాజరికంబు దక్కునే అన్న నిజాం నవాబుపై దాశరథి తిరుగుబాటు చాలా చేశారు.